హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బీరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇది రైస్, చపాతీ ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. బీరకాయతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా పచ్చడిని చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, బీరకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ని వెలిగించుకొని ప్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 7 లేదా 8 దాకా పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పల్లీలను ఒక ప్లేట్ తీసుకొని పక్కకు తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని బీరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మీడియం సైజ్ ఒక టమోటాను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఒక 5 మినిట్స్ దాకా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ప్లేట్ పెట్టుకొని 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చిటికెడు పసుపును వేసుకొని బాగా కలుపుకోవాలి. టమోటో బీరకాయ ముక్కలు బాగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని బీరకాయ ముక్కల్ని పక్కకు తీసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని పల్లీలు, పచ్చిమిర్చి, శనగపప్పుని ఫ్రై చేసుకున్న పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కల్ని కూడా తీసుకొని మిక్సీకి వేసుకోవాలి. 4 లేదా 5 దాకా వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి తగినంత ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా వాటర్ని వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీకి పట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన మరొక కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని పోపు దినుసులను వేసుకొని పచ్చడికి పోపు వేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి మనకు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా నోటికి కమ్మగా తినాలన్నప్పుడు ఒక్కసారి ఇలా బీరకాయ పచ్చడిని చేసుకొని చూడండి, జన్మలో ఈ రుచిని మర్చిపోలేరు.
చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.